Ashwathama అథ కుంజర అనగానే మీ అందరికీ ఇట్టే అర్థమైపోతుంది. Ashwathama Ashwathama ఇప్పటికీ సజీవుడే అన్న విషయం మీకు ఎవరికైనా తెలుసా? అవునండి, ఇప్పటికీ సజీవుడే. ఇదిగో ఇది చూద్దాం, మనకు వివరంగా తెలుస్తుంది. Mahabharatamలోని Ashwathama పాత్ర అందరికీ సుపరిచితమే. ద్రోణాచార్యుడు అనేక సంవత్సరాలు శివుడి గురించి ఘోర తపస్సు చేసి శివుని అంశతో కూడిన కుమారుణ్ణి వరంగా పొందాడు. అందువల్లే Ashwathama ను శివుడి అవతారాల్లో ఒకటని చెబుతారు. ఆయన ఏడుగురు చిరంజీవుల్లో ఒకరు. కురుక్షేత్ర యుద్ధానంతరం ఇప్పటి వరకు బతికున్నది Ashwathama ఒక్కరే. Ashwathama పుట్టుకతోనే నుదుటిన ఒక ముత్యం వంటి ఆభరణంతో జన్మించాడు. అదే అతన్ని అన్ని రకాల దాడుల నుంచి రక్షించటం మాత్రమే కాక అతడికి అపారమైన శక్తి సంపదలను సమకూర్చింది. తర్వాత ఆ ఆభరణాన్ని అతడి నుదుటి నుంచి తొలగించారనుకోండి, అది వేరే విషయం. అయితే మనను ఆవహించిన సందిగ్ధత, ఆంగ్ల భాషా కాలుష్యంతో Ashwathama పదోచ్చారణ పలు రకాలుగా ప్రచారంలో ఉంది. కురుక్షేత్ర సంగ్రామం చివరిలో అమాయకులైన తన ఐదుగురు కుమారులను హత్య చేసిన పాపానికి కలియుగం అంతా సంచరిస్తుండమని పాండవ పత్ని ద్రౌపది అతడికి శాపం ఇచ్చింది. శివుడి అంశతో పుట్టినప్పటికీ ఈ శాపాన్ని తప్పించుకోలేకపోవటం Ashwathama ప్రారబ్ధమేనని పెద్దలు చెబుతుంటారు. అన్నట్టు ప్రారబ్ధాన్ని ఎవరు తప్పించుకోలేరు సుమి. మీరు krishna డి ఆరాధిస్తుంటే గనక దైవ కృపతో మన ప్రారబ్ధం బాగానే ఉందని మనం అనుకుంటుంటాం. అయితే గత జన్మల పాపాలు, ఆకృత్యాలు మనల్ని వెంటాడుతూనే ఉంటాయన్న విషయాన్ని మర్చిపోతుంటాం. Ashwathama ప్రారబ్ధం అతడిని చిరంజీవిగా చేసినప్పటికీ అతడు అడవుల బట్టి సంచరిస్తుండటం తప్పులేదు. కౌరవ సామ్రాజ్య రాజధాని హస్తినాపురాన్ని కాపాడేందుకు భీష్ముడు తన జీవితాన్నే ధారపోశాడు. సత్యవతి కుటుంబ వారసత్వాన్ని కనుగొని పాండవ వంశాన్ని కొనసాగించేందుకు krishna డి ఆదేశం మేరకు భీష్ముడు ఈ బాధ్యతను నెరవేర్చాడు. దుర్యోధనుడి ఓటమి అనంతరం హస్తినాపురానికి యుధిష్ఠిరుడు రాజు కావటంతో నగరం భద్రంగా ఉన్నట్టు అని అందరూ భావించారు. అయితే పాండవ కుమారులను Ashwathama హతమార్చటంతో పాండవ వంశానికి అక్కడితో తెరపడింది. కురుక్షేత్ర సంగ్రామంలో దుర్యోధనుడు భీముడి చేతిలో ఓడిపోవటంతో ఆగ్రహించిన Ashwathama పాండవ వంశాన్ని సమూలంగా నిర్మూలించాలని అనుకున్నాడు. అయితే తనకున్న వనరులు పరిమితమేనన్న విషయాన్ని గ్రహించాడు.
కౌరవ సైన్యంలోని సైనికులందరూ యుద్ధంలో మరణించారు. కౌరవ సోదరులో ఒక దుర్యోధనుడు తప్ప మిగిలిన వారందరూ కూడా మరణించారు. ఇందుకు విరుద్ధంగా పాండవులంతా సజీవులుగా మిగిలారు. పాండవ సేనాధిపతిగా వ్యవహరించిన ద్రౌపది సోదరుడు దృష్టద్యుమ్నుడు అదేవిధంగా అన్ని యుద్ధాల్లోనూ విజయం సాధించి జయకేతనాన్ని ఎగురవేశాడు. అయితే కురుక్షేత్ర సంగ్రామంలో తన తండ్రి Drauni వధించిన దృష్టద్యుమ్నుడిపైన, దుర్యోధనుణ్ణి ఓడించిన పాండవులపైన ప్రతీకారం తీర్చుకునేందుకు సిద్ధమైన Ashwathama కురుక్షేత్ర యుద్ధం పద్దెనిమిదవ రోజు Ashwathama ఒక చెట్టు కింద కూర్చుని ఉన్న సమయంలో ఒక వింత దృశ్యం అతడి కళ్ళపడింది. చెట్టుపైన ఉన్న ఒక కాకి గూటిలోని గుడ్ల కోసం ఒక గుడ్లగూబ ప్రవేశించింది. అయితే ఆ చీకట్లో కాకిని చంపేసింది. దీనిని గమనించిన Ashwathama తన ప్రతీకారాన్ని పథకం సిద్ధం చేసుకున్నాడు. తన మేనమామ కృపాచార్యుడు, మిత్రుడు కృతవర్మతో కలిసి ఆ రాత్రి పాండవ శిబిరానికి చేరుకున్నాడు. కృపుణ్ణి, కృతవర్మను శిబిరం ముందు కాపలా ఉంచిన Ashwathama లోపలికి వెళ్ళాడు. తన చేతిలోని ఖడ్గంతో దృష్టద్యుమ్నుడు శిఖండిని వధించాడు. తరువాత పాండవులను చంపటానికి ముందుకెళ్ళాడు. అక్కడ నిద్రిస్తున్న ఐదుగురు వ్యక్తులను చీకట్లో పాండవులని భ్రమించి వారిని హతమార్చాడు. ఇది జరుగుతుందని ముందే ఊహించిన krishna ఆ రాత్రి పాండవుల్ని వేరే ప్రాంతానికి తీసుకెళ్లాడు. శిబిరంలో Ashwathama హతమార్చింది వారి కుమారులు ఉప పాండవులను తెలుసుకున్నాడు. తాను చేసిన తప్పిదాన్ని గ్రహించి పశ్చాత్తాపం చెందిన Ashwathama వేదవ్యాసుడి ఆశ్రమాన్ని చేరుకొని అక్కడ ఆశ్రయం కోరాడు. తమ కుమారులను Ashwathama హతమార్చిన విషయాన్ని తెలుసుకున్న పాండవులు ఆగ్రహోదగ్రులయ్యారు. ప్రతీకారం తీర్చుకోవడం కోసం అతడి కోసం వేట ప్రారంభించారు. శత్రువులు తనను సమీపిస్తున్న విషయాన్ని గ్రహించిన Ashwathama వారిపై పోరుకు సిద్ధమయ్యాడు. అయితే వేదవ్యాసుడి ఆశ్రమాన్ని చేరుకోవడానికి ముందు Ashwathama తనకు తెలిసిన అస్త్రవిద్యలన్నింటినీ మర్చిపోయాడు. దీనితో ఇప్పుడు శత్రువులపై ప్రతీకారం తీర్చుకోవడానికి సహజంగానే వేద పండితుడైన Ashwathama కొన్ని గడ్డి పరకలను చేతపట్టి బ్రహ్మాస్త్ర మంత్ర జపంతో పాండవులపై ప్రయోగించాడు. krishna డి సూచన మేరకు Arjuna డు తన వద్ద ఉన్న బ్రహ్మాస్త్రాన్ని వాటిపైకి సంధించాడు. ఈ రెండు అస్త్రాల మధ్య భీకరమైనటువంటి పోరు కొనసాగింది. ఈ విషయాన్ని దివ్య దృష్టితో గ్రహించిన వేదవ్యాసుడు అక్కడికి చేరుకొని ఆ రెండు బ్రహ్మాస్త్రాలను శాంతింపజేశాడు. ఇద్దరు యోధులు తమ అస్త్రాలను ఉపసంహరించుకునేలా చేయాలని krishna ణ్ణి కోరాడు. krishna డి సూచన మేరకు Arjuna డు తన బ్రహ్మాస్త్రాన్ని ఉపసంహరించుకున్నప్పటికీ Ashwathama మాత్రం దానిని పాటించలేదు.
అతడికి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించటమే తెలుసు కానీ ఉపసంహరణ తెలియకపోవటమే ఇందుకు ప్రధాన కారణం. ఈ విషయాన్ని వ్యాసుడు krishna కి చెప్పడంతో దానిని దారి మళ్లించాలని krishna సూచించాడు. అయితే ప్రతీకారేచ్ఛ చావని Ashwathama దానిని అభిమన్యుడి భార్య ఉత్తర గర్భస్థ శిశువుపై ప్రయోగించి ఉత్తర గర్భాన్ని ఛిద్రం చేశాడు. దీనిపై ఆగ్రహించిన krishna, నీవు ప్రజలందరి పాపాలను భుజాలపై మోస్తూ కలియుగాంతం వరకు ప్రపంచమంతా దెయ్యంలా సంచరిస్తావని, ఎవరి నుంచి ఎటువంటి మర్యాద గాని ప్రేమ గాని లభించవని Ashwathama ను శపించాడు. ఈ శాపం వల్లే Ashwathama కు ఎక్కడా ఆశ్రయం కాని నివాసం కాని లభించలేదు. మానవాళి నుంచి, సమాజం నుంచి వెలివేయబడి ఏకాకిగా బతుకేడుస్తున్నాడు Ashwathama. అతడి శరీరాన్ని రక్షిస్తున్న నుదుటి ముత్యాభరణాన్ని వెంటనే తీసి తనకు స్వాధీనం చేయాలని krishna ఆదేశించాడు. ఆ ఆభరణాన్ని తీయటం వల్ల ఏర్పడే గాయం కారణంగా కుష్ఠువ్యాధితో కలియుగాంతం వరకు బాధపడుతుండాలని శపించాడు. కలియుగంలో Ashwathama సూర్యకాంతి అన్న పేరుతో సంచరిస్తుంటుందని పెద్దలు చెబుతుంటారు. అందువల్లే Ashwathama తన మృత్యువును అన్వేషిస్తూ తిరుగుతుంటాడని, అయితే అతడికి చావు లేకపోవడంతో అలా సంచరిస్తూనే ఉన్నాడని తెలుస్తోంది. కలియుగాంతంలో అతడు విష్ణుమూర్తి పదో అవతారం కల్కిని చేరి ఆయనలో ఐక్యమవుతాడని పురాణాల ద్వారా తెలుస్తోంది. ప్రపంచంలో ఇప్పటికీ ఉన్న చిరంజీవుల్లో Ashwathama ఒకడు. హిందూ పురాణాల ప్రకారం ఏడుగురు అంటే సప్త చిరంజీవులు ఉన్నారు. చిరంజీవులంటే కలియుగం అంతమై సత్యయుగారంభం వరకు సజీవులుగానే కొనసాగేవారని అర్థం. చిరంజీవి అన్న పదం సంస్కృత శబ్దం. చిరం అంటే దీర్ఘకాలం, జీవి అంటే జీవించే వ్యక్తి అని అర్థం. హిందూ పురాణాల ప్రకారం Ashwathama తో పాటు మహాబలి, వేదవ్యాసుడు, హనుమంతుడు, విభీషణుడు, కృపాచార్యుడు, పరశురాముడు ఈ జాబితాలో ఉన్న చిరంజీవులు. అవును, Ashwathama ఎప్పుడైనా హనుమంతుడిని కలుసుకుని ఉంటాడేమో ఏమో చెప్పలేం. ఇద్దరూ ఇప్పటికీ సజీవులే కాబట్టి అవకాశం కూడా లేకపోలేదు. హనుమంతుడు చిరంజీవి అనటానికి మనకు ప్రత్యక్ష నిదర్శనం మనం హనుమాన్ చాలీసా చదువుకున్నప్పుడు మనకు ఒక సానుకూల శక్తి ఆవహించిన భావన కలుగుతుండటమే. దైవాన్ని నమ్మి ఆరాధించే వారికి ఇది నిత్యానుభవమేనని చెప్పాల్సి ఉంటుంది మరి. ఆహా, ఎంత అద్భుతంగా ఉందండి. ఇలాంటి అద్భుతాలు, ఆశ్చర్యకరమైన అంశాలు మా దగ్గర చాలా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీకు చెప్పాలనే మా ప్రయత్నం. మా ప్రయత్నాన్ని మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సూచనల్ని సలహాల్ని కూడా మాకు పంపించడం. మీరు పంపించే వాటి కోసం ఎదురు చూస్తూ ఉంటాం.